దేవుడు ఒత్తిడి చేసుకుంటూ వస్తాడు. నువ్వు ఎట్ట వంగుతావో ఆయనకి తెలుసు, నువ్వు ఎట్ట వంగుతావో ఆయనకి తెలుసు. అలాగా ఇది చేస్తూ ఉంటాడు. ఇక ఏం జరిగిందో తెలుసా? ఆ అమ్మాయికి, వాళ్ళ అమ్మాయికి మళ్ళీ ఎక్కువగా ఏడుతుంది. నైట్ ఎక్కువగా ఏడుతుంది. ఈ అమ్మాయి తెల్లారి డెలివరీ అయిద్దనగా ఈ రాత్రి మోకాళ్ళ మీద ఉండి ఇక ఏడవటం మొదలుపెట్టి ప్రార్థన చేస్తుందంట. తెల్లారిపాటికి చక్కగా డెలివరీ అయిపోయింది. అసలు ఈ అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు, కూతురికి. దేవుడు అట్టన్న అమ్మాయి ప్రార్థన చేసిద్దని ఆ రూపకంగా దేవుడు ముళ్ళు పెట్టాడు. మనము ఒకటి గమనించాలి, ఆ రాత్రంతా కూడా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకున్నామండి అని అంది. ప్రార్థన చేసుకున్నా అన్న తర్వాత 6 గంటలకు వెళ్ళింది, 9, 8:30 కల్లా డెలివరీ అయిపోయింది.
చూశారు కానీ లేచి తిరుగుతుంది ఫస్ట్. చూశారు లేచి తిరుగుతుంది మరియా.
లేదు, నార్మల్ డెలివరీ అయిపోయింది.
మధ్యాహ్నం మాట్లాడింది బాగానే.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి. ఇప్పుడు చక్కగా దేవుడు ఒకటి చెప్పినప్పుడంట మనం విశ్వాసంతో ముందుకు వెళ్ళాలంట. విశ్వాసం కావాలి. దేవుని మాట విశ్వాసం అంటే జరిగినా పర్లేదు జరగకపోయినా పర్వాలేదు అనేది విశ్వాసం కాదు. విశ్వాసం అంటే ఏంటి? గట్టిగా జరిగి తీరాల్సిందే. ఏంటంట? గట్టిగా జరిగి తీరాల్సిందే అనని ఏం చేయాలంట? బాగా పందెం వేసుకొని అటు కూర్చోవాల్సిందే దేవుని దగ్గర మోకాళ్ళు వేసి దగ్గోడి దగ్గర ప్రభువా నాకు జరగాలి, నాకు జరగాలి, నాకు జరగాలి అని పట్టుదలగా ప్రార్థన చేయగలిగితే దేవుడు నీవు నిరీక్షించేది దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అందరి కోరికలను దేవుడు తీర్చడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరు ఇద్దరని కాదు, లేకపోతే వాళ్ళు వీళ్ళని కాదు, అందరి జీవితాల్లో ఏదైనా, నేను ఇందాక అదే చెప్పాను, మన విశ్వాసంలో చిన్న లోపం కనపడితే, చిన్న అవిశ్వాసం వస్తే ఏంటంట, అదే మనల్ని ముంచేసిద్దంట. ఏం చేసిద్దంట? అదే మనల్ని ముంచేసిద్ది. అంటే కార్యం చూడకుండా ఆపు చేస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉన్నప్పుడు దేవుడు ఏది చెప్పినా చేయడానికి సిద్ధపడతారు. అబ్రహాం ఏం చేశాడండి విశ్వాసం ఉన్నప్పుడు? అబ్రహాం ఏం చేశాడండి విశ్వాసం ఉన్నప్పుడు? నీ ఒక్కగాని ఒక్క కుమారుణ్ణి నేను చూపించు దేశానికి వెళ్ళి, నేను చూపించే ప్రాంతానికి వెళ్ళి అక్కడ నీ కొడుకుని నాకు బలివు అని అన్నప్పుడు ఏం చేసింది? ఆ విశ్వాసం అలా కార్యం జరిగించింది. నువ్వు ప్రార్థన చేయి అని అన్నప్పుడు చేపిస్తుంది నీకు విశ్వాసం ఉంటే.
నిన్ను నడిపిస్తుంది విశ్వాసం ఉంటే. ఎన్ని పనులున్నా వదిలేసి. ఇప్పుడు శతాధిపతి అంటే పనులే పాటలేని ఆయన. ఏమండి, ఇప్పుడు ఈ హైకోర్టుకి వెళ్ళే వాళ్ళందరూ ఎంతమంది మీద అధికారులు అయ్యిళ్ళు? అయ్యా, ఈ హైకోర్టుకి వెళ్ళే వాళ్ళంతా ఎంతమంది మీద అధికారులు వీళ్ళు? ఎవరి మీద అధికారి కాదు, వీళ్ళే ఒకళ్ళ కింద పని వాళ్ళు కదా. మరి అలాంటప్పుడు ఈయన కింద 100 మంది అంట శత అధిపతి. ఏంటిదంట? శతాధిపతి. శత అంటే ఏంటి? 100. 100 మంది మీద అధికారి. ఆ అధికారి ఏం చేశాడంటండి? ఆయనే పనులన్నీ పక్కన పెట్టేసి, ఏమండి, తన దాసుడు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకున్న వ్యక్తి. మనకేం మన పనులే ముఖ్యం, మన ప్రయాణాలే ముఖ్యం, మన బంధువులే ముఖ్యం. ఉండిద్ది కోరిక, నా కార్యం జరగాలని ఉండిద్ది, కానీ ఏదో అట్ట పక్కన పెడతాం. కానీ మనం వెళ్ళాలనుకున్న చోటికి, చెయ్యాలనుకున్న పనులు చేసి తీరుతూ ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ శతాధిపతి అయితే అలా కాదు. ఆయనకున్నవన్నీ కూడా ప్రక్కన పెట్టి విశ్వాసంతో దేవుని దగ్గరకు వచ్చాడంట. కనుక తను అనుకున్నట్టుగానే కార్యం జరిగించు. అంతేకాదు, ఇంకొక విషయాన్ని కూడా అతనిలో క్వాలిటీ ఉంది. ఏంటిది తెలుసా? జీతగాడి కోసం, పనివాడి కోసం నాది అన్నట్టుగా తీసుకున్నాడు. ఎలా తీసుకున్నాడు అంటే, నాది అన్నట్టుగా తీసుకొని అందుకనే ముందుకు వెళ్ళాడు. దేవుడు కూడా అదే చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని, నీలో ఎవరికైనా బాగోపోతే నీకొచ్చినట్టుగా నీవు ఫీల్ అయ్యి నువ్వు వాళ్ళ కోసం నీకొస్తే నువ్వు ఎలా ప్రార్థన చేస్తావో అలా ప్రార్థన చేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి ప్రార్థన మనకుందా? వాళ్ళు ఎవరో మనం ఎవరో, వాళ్ళ కులం ఏదో మా కులం ఏదో, లేకపోతే వాళ్ళ వంశం ఏదో మా వంశం ఏదో, వాళ్ళు ఎవరో వాళ్ళు ఆ ఊరు వాళ్ళు, మేము మా ఊరు ఒకటి కాదు, మా ఊరు వేరు వాళ్ళు వేరు, మేము వేరు వేరు. దేవుని దగ్గరకు వచ్చాక కూడా ఇలాగా జరిగిస్తున్నారా? మొన్న సీఎం గారు అన్నారు, ఏమన్నారు తెలుసా? అన్ని మతాలు కలిసి, అన్ని కులాలు కలిసి ఒకే నినాదంతో ఆరాధిస్తుంది ఒక క్రిస్టియన్. దేవుని స్తోత్రం. ఎవరటండి? అన్ని మతాలు కలిసి, అన్ని కులాలు కలిసి, అన్ని జాతులు కలిసి ఒకే నినాదంతో ఏక మనసుతో ఆరాధించేది ఒక క్రైస్తవులు మాత్రమేనని మాట్లాడారు. దేవుని స్తోత్రం. వీరికేమో అన్ని కులాలు కలిసి ఉండాలని ఒక చట్టం ఉంది మనకి. అలాగా కలిసి ఉంటున్నారని ఒక మంచి టెస్ట్ మనీ ఉంది మన దేశం గురించి ఏంటి. కానీ మన దేశస్తులు ఇప్పుడేంటి? మీరు వేరు, మేము వేరు, మీ జాతి వేరు, మా జాతి వేరు అన్నట్టుగా నడుస్తున్నారు. అలాగా మనం ఉండకూడదని బైబిల్ చెప్తుంది. అలాగా ఉండకూడదని బైబిల్ చెప్తుంది. మనం అందరం ఒకటే మానవ జాతి. స్త్రీ అయినా పురుషుడైనా అందరూ ఒకటే అని మాట్లాడుతుంది. మరి ఒకటిగానే బ్రతుకుతున్నామా? ఎవరైనా ప్రార్థనకు రాకపోతే వాళ్ళ కోసం నీ బాధగా, నీ సమస్యగా తీసుకొని వాళ్ళ కోసం నీవు పట్టుదల కలిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలుగుతున్నావా? జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మాట్లాడుతున్న మాటలో శతాధిపతిని మనకి మాదిరికరంగా ఉంచాడు మన ముందు. మరి మనం ఎంత మటుకు చేస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా? ఏదో నామకావాస్తిగా మనం చేసే ప్రార్థన ఎంత తగ్గించుకున్నాడో తెలుసా? ఎవరి కోసం? ఎవరి కోసం? తన దాసుడి కోసం. ఏం చేశాడంటండి? తనకున్న హోదా నుండి తను తాను తగ్గించుకొని యేసు ప్రభు దగ్గరికి. చాలామంది చాలా రకరకాలు, నాకు కుదరదండి ఇప్పుడు నేను రానండి అని ముఖం మీద చెప్పేస్తారు. అది పద్ధతి కాదు. యేసు ప్రభువారు ఒక్క పాపానికి తప్ప, ఒక పాపానికి తప్ప, ఒక దుష్టుడి విషయంలో తప్ప, ఇంకా మనుషుల విషయంలో ఎక్కడికైనా వెళ్ళటానికైనా, వాళ్ళ గురించి ప్రార్థన చేయటానికైనా, వాళ్ళకి దేవుని మాటలు అందించడానికైనా ఎక్కడ కూడా ముఖం మీద. మేము ఎక్కడికి ఊరు వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడైనా అయ్యా మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి అయ్యా, లేకపోతే మా కోసం ప్రార్థన చేయండి అయ్యా అని ముఖం మీద చెప్పామా? కుదరదు, నేను రాను, చేయను అని అన్నామా? మరి మనకెందుకు వస్తుందా అలవాటు? వినాలి అందరూ. మనకెందుకు వస్తుందా అలవాటు?
మనలో ఏదో తేడా ఉండటం వల్ల అలాగ వచ్చేస్తుంది మాటలు. అలా రాకూడదు. వివేచించాలి, ఆలోచించాలి. ఏం చేయాలంట? వివేచించాలి, ఆలోచించాలి. ఏంటిది, మంచా చెడా అని ఆలోచించి మనం ఏం చేయాలి? మంచిని చేపట్టాలి. అందుకే నేను చాలా చోట్ల ఆ స్కూల్లో గోడల మీద ఏం చేస్తారో తెలుసా? చెడు చూడకు, చెడు మాట్లాడుకు, చెడు వినకు. చూసారా? దానికి స్వస్తి పలుకు, ఫుల్ స్టాప్ పెట్టాయి. అంతేకాని నీతి కార్యాలకు, మంచి పనులకి నీవు నో అనే మాట వాడకూడదు. దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని దేవుని చిత్తానుసారంగా మనం నడవడానికి మనం సిద్ధపడాలి. కానీ అదే విశ్వాసం అంటే. దేవుని వాక్యాన్ని మనం చూద్దాం చూడండి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 17వ వచనం చదువుకుందాం.
నేను చెప్పుచున్నది ప్రభు మాట ప్రకారము చెప్పుటలేదు గాని ఇట్లు అతిశయపడుటకు అధికారము కలిగి అవివేకి వలె చెప్పుచున్నాను.
చూసారంటండి, ఎలాగంటండి,
అవివేకి వలె చెప్పుచున్నాను.
ఏం చేస్తున్నారంటే దేవుని మాట వల్లే చెప్పట్లేదంట. కొంతమంది ఇలాగుంటారు. మరి విశ్వాసం ఉండి అలాగంటారో, విశ్వాసం లేక అలాగ అంటున్నారో నాకు తెలియదు. మనం ఎప్పుడు కూడా అంట ప్రభువును గుర్తుపెట్టుకోవాలి. ప్రభు మన ముందున్నాడు, ప్రభు ఎలా పలుకుతున్నాడు, ఆయన మాదిరికరం తీసుకోవాలి. ఇంకొక మాట కూడా మనం చూద్దాం. 2వ పేతురు పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం.
యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు
యేసు క్రీస్తు యొక్కయు
నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి
అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి.
శుభమని చెప్పి వ్రాయునది.
చూసారంటండి, ఏంటిదంటే ఈ విశ్వాసం అమూల్యమైంది, చాలా విలువైంది. ఎందుకంటే ప్రతిదీ క్రైస్తత్వానికి మూలరాయి ఏంటది అని అంటే విశ్వాసం. ఏంటిదంట? విశ్వాసం.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏది మాట్లాడినా విశ్వాసంతో మాట్లాడాలి, విశ్వాసంతో చెప్పాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో నువ్వు ప్రారంభించాలి, విశ్వాసంతో నువ్వు బయలుదేరాలి. నువ్వేది చేసినా విశ్వాసంతోనే. విశ్వాసం లేకుండా నువ్వేది చేయమాకు, ఆ పని వెనక తిరిగి వచ్చేసింది. నువ్వు అనుకున్నవి జరగవు. ఒకవేళ వ్యాపారమైనా, ఉద్యోగమైనా, లేకపోతే ఏదైనా శుభకార్యమైనా, ఏదైనా సరే విశ్వాసంతో మొదలుపెట్టు. విశ్వాసంతో మొదలు పెడితే దేవుడు కార్యం జరిగించటానికి దాని అంతటికీ ముఖ్య కారకుడుగా ఉంటున్నాడు. ఆఖరికి ఇంకొక మాట చదువుకొని మనం ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 39వ వచనం చదువుకుందాం.
అయితే మనం నశించుటకు
అయితే మనము నశించుటకు
వెనుక తీయవారము కాము గాని
వెనుక తీయవారము కాము గాని
ఆత్మ రక్షించుకొనుటకు
ఆత్మను రక్షించుకొనుటకు.
విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము.
దేవునికి స్తోత్రం చేద్దామా? అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపడదామా? మీరందరూ కూడా మీ పక్కనున్నటువంటి వారితో చెప్పాలి ఇదే మాట. ఏం మాట? ఏం మాట?
అయితే మనం నశించు
ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము అని పక్కంటి వాళ్ళకి చెప్పండి. ఆత్మను రక్షించుకోవటానికి దేవుని స్తోత్ర. ఏంటి యేసురత్నం గారు చెప్పారా? నువ్వు చెప్పాయా? రాంబాబు చెప్పావా? భద్రి గారు ఎవరికి చెప్పా? Very good. దేవుని స్తోత్ర, హల్లెలూయా. చాలా సంతోషం. ఎందుకంటే మన జీవితం అంట మన ఆత్మను రక్షించుకోవటానికి విశ్వాసముతో మనం ముందుకు వెళ్ళాలంట.
ఆత్మ నశించిపోకూడదండి. శరీరం నశించిపోయినా పర్వాలేదు, శరీరం క్షీణించిపోయినా పర్వాలేదు, శరీరానికి దెబ్బలు తగిలినా పర్వాలేదు, శరీరం ఆకలితో అలమటించినా పర్వాలేదు, దప్పికతో అలమటించినా పర్వాలేదు, కానీ ఆత్మ శ్రేష్టమైంది. ఆత్మ లేకపోతే శరీరం లేదు, శరీరం జీరోనే. ఒక వ్యక్తిలో నుంచి ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఆ డెడ్ బాడీని ఏం చేస్తారు? అయ్యా తీసుకెళ్ళి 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 తొందరగా తీసుకెళ్ళాడా? ఎందుకని? ఇక ఆ బాడీకి విలువ లేదు. ఎంత అందం ఉందేమి, ఎంత కలర్ ఉంటేమి, ఎన్ని ఉద్యోగాలు చేస్తేనేమి, ఎన్ని డిగ్రీలు ఉంటేనేమి, ఎంత డబ్బు ఉంటేనేమి, ఎంత పలుకుబడి ఉంటేనేమి, ఎన్నున్నా జీరో. లోపల ఆత్మ లేకపోతే నీ శరీరం అంతా జీరో నేను తెలుసుకో. కనుక ఆత్మ కోసం విశ్వాసాన్ని మనం రోజు రోజుకి పెంపొందించుకోవాలి. ఒక చెట్టుని ఎలా పెంచుతున్నామో అలాగే మనం కూడా విశ్వాసమును పెంపొందించాలి, పెంచాలి. దాని మీదే ఆధారపడి నీకు కార్యాలు జరుగుతాయి. దాని మీదే ఆధారపడి నీవు గొప్ప గొప్ప కార్యాలు. చాలామంది విశ్వాసమును బట్టి రాజ్యాలు జయించారంట. కనుక మరి మనకు ఆ ఆత్మను రక్షించుకోవడానికి కొరకు మరి మనం ఏం చేయాలంటే అండి, మనం ఏం చేయాలి? విశ్వాసము కలిగిన వారముగా ఉండాలి. విశ్వాసము లేని వారిగా ఉండకూడదు. చాలామందిలో విశ్వాసం ఉండదు. ఏముండిద్ది? విశ్వాసానికి వ్యతిరేకం అవిశ్వాసం. అవిశ్వాసం ఉండిద్ది. ఎక్కువ శాతం క్రైస్తవుల్లో కూడా సాతానుడు క్రియేట్ చేసేది అవిశ్వాసం. ఏంటిదంట? అవిశ్వాసం. అట్టగా అంటాడు కానీ అలా కాదులే. కానీ ఆనాడు ఆదాము అవ్వలకే పుట్టించాడమ్మా. మీరు దేవుళ్ళు అవుతారా? కాదు, ఇది తింటేనే దేవుళ్ళు అవుతారని చెప్పాడు. అంటే దేవుడు చెప్పింది కాదనేటట్టు చేశాడు. మనం కూడా అంతే. దేవుని దగ్గర చూసిన వాటిని, కన్న వాటిని, విన్న వాటిని, ఇవన్నీ అనుభవించిన వాటిని కూడా ఇది నో, ఇది కాదు, అదే కరెక్ట్ అన్నట్టుగా చేసింది. అది కరెక్టో కాదు ఎప్పుడు తెలిసిద్ది అంటండి? దాని టైం వచ్చినప్పుడు అది తెలిసిద్ది దాని సంగతి.
ఓహో, ఇది కరెక్ట్ కాదా అని అనిపించింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. విశ్వాసం చాలా అమూల్యమైంది. నీ దేహం కన్నా, నీ డబ్బు కన్నా, నీ పలుకుబడి కన్నా, నీ ఆస్తి అంతస్తుల కన్నా, అన్నిటికన్నా విశ్వాసం గొప్పది. మరి ఆ విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? ఆ విశ్వాసాన్ని పెంచుకుంటున్నావా? ఆ విశ్వాసం మీద ఆధారపడుతూ దేవుని దగ్గరకు వచ్చి ప్రతిదీ కూడా విశ్వాసంతో ప్రారంభిస్తున్నావా? విశ్వాసంతో కొనసాగిస్తున్నావా? విశ్వాసంతో జీవిస్తే నీకు ఓటమి అనేది ఉండదు. హల్లెలూయా. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు విశ్వాసంతోనే వచ్చాం. మాకు ఎవరున్నారు స్పాన్సర్లు? ఎవరున్నారు డబ్బులు పంపించేవాళ్ళు? ఎవరున్నారు డబ్బులు ఇచ్చేవాళ్ళు? పోషించేవాళ్ళు ఎవరున్నారు? ఇక్కడ ఏమైనా సంఘం ఉందా? ఏది లేదు. మరి ఎవరి మాట మీద? దేవుని మాట మీద. ఆత్మ నశించిపోకుండా నేను ఆ పని చేయకపోతే నా ఆత్మ నశించిపోయింది. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక మాట మనకు చెప్పాక అది చేయకపోతే అక్కడ ఆత్మ నశించిపోయింది, అవిశ్వాసం చెలరేగిద్ది. ఏంటంట? అవిశ్వాసం చెలరేగిద్ది. చెలరేగి విచ్చలవిడిగా నీకు అవమానం తీసుకొచ్చి పడేసింది. కనుక జ్ఞాపకం చేసుకొని మనం ఎప్పుడు కూడానంట దేవుని మాటే నెగ్గించటానికి ఆయన పక్షంగా మనం ఉండాలి. ఆయన చెప్పింది పక్కన పెట్టేసి సాతానుడు చెప్పింది మాత్రం నెరవేర్చకూడదు. సాతానుదే పక్కన పెట్టాలి, దేవుని ముందు పెట్టినప్పుడు దేవుడు నీ పక్షం నుండి నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడు నీ పక్షంగా ఉంటాడు. యెహోషువతో అన్నాడు, నీ ఎదుట ఏ మనుషుడు నిలవనేరడు అనే వాగ్దానం నెరవేరిద్ది. గుర్తుపెట్టుకోండి, దేవుని చిత్తం చేయకపోతే, దేవుని మాట వినకపోతే మనతో దేవుడు రావటం లేదు కనుక కార్యాలు జరగవు. అప్పుడు.